ప్రేమలో ఉండడం వేరు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమించు అనేది వేరు. అదో అంగడి, అదో లావాదేవీ. నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు నన్ను ప్రేమించు అనేది. ఓసారి లావాదేవీ మొదలెడితే ఓ ఆకాంక్ష ఉంటుంది. ఆకాంక్ష అనేది లాభం కోసం. ప్రేమ లాభసాటి కాదు. అది నష్టం తెచ్చేదని తెలిసి కూడా కోరుకునే విషయం. మీరు మీకున్నదంతా కోల్పోవచ్చు, మిమ్మల్ని కూడా. ఇది తెలివైన మూర్ఖుల కోసం. ప్రేమ ఒక లావాదేవీ కాదు. అది మీరు చేసేది కాదు. మీరే ప్రేమ కావాలి.
Only those
కేవలం ఇది తెలియని వారే, ప్రేమలో ఉండడంలోని సంతృప్తి తెలియని వారే ఎప్పుడూ నాకేం వస్తుంది అని చూస్తూ ఉంటారు. మీకేమీ రాదు. ఓ రోజు ప్రేమ పొందకుండానే పోతారు. ప్రేమను పొందకుండా అన్నప్పుడు మరొకరి ప్రేమ అని కాదు, ప్రేమ అనే వెలుగు మీలో లేకుండా. ఎందుకంటే కృషి చేసి అంతర్ముఖులై
and create.
మీ మూలాన్ని తాకే పరిస్థితులను సృష్టించుకోకపోతే, అది చేయకపోతే అప్పుడిక ప్రతీదీ లావాదేవీనే.